రామాపురం అనే ఊరిలో ప్రజలందరూ రామాలయం నిర్మిద్దామనుకున్నారు. దానికోసం విరాళాలు సేకరించడం మొదలుపెట్టారు.
అయ్యా, నేను గోవిందరాజును. రామాపురం నుంచి వస్తున్నాను. మా ఊర్లో రామాలయం నిర్మించడానికి విరాళాలు సేకరిస్తున్నాము. మీ వంతు సాయంగా ఏమైనా ధనం ఇస్తారేమో అని వచ్చాను. దానిదేముంది, దేవుడికే కదా, ఇస్తాను.
గోవిందరాజుకి ఆ వ్యాపారి కొంత ధనం ఇచ్చారు. ఆ ధనం తీసుకొని గోవిందరాజు రామాపురానికి తిరిగి ప్రయాణం అయ్యాడు. రామాపురానికి వెళ్ళే దారిలో ఒక అడవిని దాటాల్సి ఉంటుంది. ఆ దారిలో రామయ్య నడవసాగాడు. అప్పుడు ఒక దొంగ ఎదురుపడ్డాడు.
నీ దగ్గర ఉన్న సొమ్మును నాకివ్వు. లేదంటే నిన్ను ఈ కత్తితో పొడుస్తా. ఇస్తావా లేదా? నా దగ్గర ఎలాంటి సొమ్ము లేదు. వచ్చే దారిలో ఒక చెట్టు మీద ఇల్లు ఉంది. అది మా చుట్టాల ఇల్లు. సొమ్ముని ఆ ఇంట్లో దాచుకున్నాను. నాతోపాటు రా, నీకు ఆ ఇల్లు చూపిస్తాను.
అని రామయ్య గజదొంగను తనతో తీసుకుని వెళ్ళాడు.
ఈ చెట్టు మీదే ఆ ఇల్లు ఉంది.
అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకుంటాను.
అలా ఆ గజదొంగ లోపలికి వెళ్ళసాగాడు.
అమ్మో సింహం!
ఆ గజదొంగ సింహాన్ని తన దగ్గర ఉన్న కత్తితో భయపెట్టసాగాడు.
నా దగ్గరికి వస్తే ఈ కత్తితో పొడుస్తా.
అయినా ఆ సింహం దొంగ మీదకి వెళ్ళింది. అయినా ఆ సింహం గజదొంగను చంపేసింది. గోవిందరాజు తిరిగి రామాపురానికి బయలుదేరాడు.
హమ్మయ్య, ఆ గజదొంగ పీడ నాకు విరగడైంది. లేదంటే నా దగ్గర ఉన్న సొమ్మును తీసేసుకునేవాడు.
గోవిందరాజు తన ఊరికి చేరుకున్నాడు. ఆ ఊరిలో వాళ్ళందరూ వారు పోగుచేసిన సొమ్ముతో రామాలయం నిర్మించారు.